హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం గార్డెన్ వేస్ట్ తో, రోహియో ఆకులతో, మట్టితో టబ్బు నింపుకుని బీరపాదు నాటుకుందాము. బీరపాదు నాటిన తర్వాత మనం పండ్లు హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి గార్డెన్ ఎలా ఉందో. బ్యూటిఫుల్గా ఉన్నాయండి మొక్కలన్నీ, హెల్దీగా పచ్చగా ఉన్నాయి. పూలు చూడండి ఎలా ఉన్నాయో. ఇది ఎడేనియం అండి. 4 సంవత్సరాల తర్వాత ఈ మొక్కకి పూలు లేకుండా చూస్తున్నాను. ఇప్పటికైపోయినాయండి ఈ మొక్కకి పూలు. చూడండి ఎంత పెద్ద మొక్క. ఇంకా చూడండి ఎలా పూస్తుందో, చాలా బాగా వస్తున్నాయండి పూలు. 100 రూపాయల టబ్బులో బీరపాదు నాటుకుందాము. ఈ చిన్న కుండీలో వేసానండి బీరిత్తనం. మనకి మొక్క వచ్చేసింది, బీర మొక్క. ఇది నాటుకుందాము. చూడండి, డ్రైనేజీ బాగుండాలి. విత్తనాలు నాటుకోవాలన్నా మొక్కను నాటాలన్నా డ్రైనేజీ మాత్రం బాగుండాలండి. చాలా ఇంపార్టెంట్ డ్రైనేజీ. అడుగు భాగంలో రోహి ఆకులు వేస్తున్నాను. ఇంకొంచెం వేద్దాము. ఇప్పుడు మట్టి పోస్తున్నా. మట్టి పోసాం కదండి, గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు రోహి ఆకులు వేస్తున్నా. ఇట్లా నీట్గా పరుచుకోవాలండి వేస్ట్ని. ఇప్పుడు రోహి ఆకులు వేసాను. గార్డెన్ వేస్ట్ వేస్తున్నా.
ఇవి ప్లాస్టిక్ కలిసాయండి, అందుకని తీస్తున్నా. ఇది బాగా తడిచిపోయిందండి గార్డెన్ వేస్ట్, ఈజీగా అవుతుంది కంపోస్ట్. మనం ముప్పో భాగం వేసామండి వేస్ట్ని, ఇంకా సరిపోతుంది. ఇంకా మొక్క పెరగాలంటే మట్టి కూడా ఉండాలి కదండి, అందుకని ఇంకా మట్టి పోసుకుందాము. మట్టి పోసాం కదండి, గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. మట్టి పోసిన తర్వాత గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తేనేనండి మనం వేసిన గార్డెన్ వేస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కానీ ఏదైనా కానీ కంపోస్ట్ అవ్వదు. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ మట్టి పోస్తున్నా. ఇంకా మనం అడుగును వేసిందంతా కంపోస్ట్ అయిపోతుందండి. మనం మట్టిని కూడా మంచిగా కలిపి నాటుతున్నాము బీరపాదుని. మట్టిలో కూడా 30% ఎరువు ఉండాలండి, 10% ఇసుక, 10% వరి పొట్టు, కొంచెం వేపపిండి కూడా ఉండాలండి 50% మట్టిలో. అలా కలిపి మొక్కల్ని నాటుకోవాలి మనం. ఇప్పుడు బీరపాదు నాటుదామండి. నాటిన తర్వాత మళ్ళీ మట్టి పోసుకుందాము. నేను బీర, సొర, కాకర, పొట్ల 4 విత్తనాలు నాటానండి. 4 కుండీల్లో ఒకే ఒకటి వచ్చింది బీర. ఇది ఒకటి నాటుకుందాము. మిగతాయి కూడా మళ్ళీ నాటుదామండి విత్తనాలు. చూసారండి వేర్లు ఎలా వచ్చాయో బీరపాదుకి. ఇప్పుడు మట్టి కొంచెం పక్కకు అందాము.
ఇంకా నిండుగా మట్టి పోయాలండి. మనం వేసిన గార్డెన్ వేస్ట్ మొత్తం కంపోస్ట్ అయిపోతుంది. అందుకని మనం నిండుగా మట్టి పోసుకోవాలి. మనం మట్టి పోసిన తర్వాత కూడా చాలా వరకు డౌన్ అవుతుందండి, ముప్పో భాగం డౌన్ అవుతుంది. తర్వాత మళ్ళీ అవసరమైతే మట్టి పోసుకోవచ్చు. ఇలా నాటుకోవడం వలన మనకి మట్టి తక్కువ పడుతుందండి. టెర్రస్ మీద కూడా బరువు ఉండదు. మొక్కకి కూడా కంపోస్ట్ అందుతుంది అదనంగా. మనకి చాలా విధాలుగా లాభం అండి. మనం గార్డెన్ వేస్ట్తో కానీ కిచెన్ వేస్ట్తో కానీ మన దగ్గర ఏ వేస్ట్ ఉన్నా కానీ ఆ వేస్ట్తో నాటుకోవచ్చు మన మొక్కల్ని. అలా నాటుకుంటే మనకి మట్టి తక్కువ పడుతుందండి. మట్టి ఇప్పుడు దొరకడం చాలా కష్టంగానే ఉంది. మనం వేసిన వేస్ట్ మొత్తం మొక్కకి కంపోస్ట్ అయిపోతుంది కదండి. మొక్క బలంగా స్ట్రాంగ్గా పెరుగుతుంది, పచ్చగా హెల్దీగా పెరుగుతుందండి. మనకి బీరపాదు బీరకాయల్ని చాలా పొడవుగా పెద్ద సైజులో కూడా వస్తాయండి మనకి ఇలా నాటుకోవడం వల్ల. మనం మట్టిలో కలిపిన కంపోస్ట్ కన్నా కూడా మనం ఇప్పుడు వేస్ట్ వేసాం కదండి, ఈ రోహియో ఆకులు, గార్డెన్ వేస్ట్ ఇదంతా వేసాం కదండి, అది బాగా కంపోస్ట్ అయిపోతుంది. అందుకని రెండు విధాలుగా లాభం అండి మొక్కకి. ఇప్పుడు మళ్ళీ మట్టి పోసుకుందాము. ఈ మొక్క హైట్ పోసుకోవాలండి మట్టి. చూడండి మామిడి టెంకాయ ఇది ఎట్లయిపోయిందో చూడండి. కంపోస్ట్ ఇలా అయిపోతుందండి. కంపోస్ట్ మొక్కకి చాలా బలము. మళ్ళీ కొంచెం పోసుకుందాము, కొంచెం కొంచెం పోద్దాము. మొక్క ఉంది కదండి, మొక్క మీద పడకుండా కొంచెం కొంచెం పోసుకోవాలి. ఇదంతా గార్డెన్ వేస్ట్తో కంపోస్ట్ చేశానండి. ఆ కంపోస్ట్ వేసాను మట్టిలో. ఇలా నిండుగా మట్టి పోసుకోవాలి. ఇంకొంచెం పోద్దాము.
అక్కడక్కడ ఆకులు ఉన్నాయండి, కంపోస్ట్ అవ్వకుండా ఉన్నవి, అవి కూడా అవుతాయి. ఇంకా సరిపోతుందండి, నిండిపోయింది టబ్బు. ఇంకా చక్కగా పెరుగుతుంది మనకి బీరపాదు, చాలా హెల్దీగా పెరుగుతుందండి. మనం రెండు విధాలుగా వేసామండి కంపోస్ట్. ఇంకా బలం చాలా సరిపోతుంది, బాగా సరిపోతుంది. ఇలా నాటుకోవాలండి మనం మొక్కల్ని నాటుకోవాలన్నా, పాదులు నాటాలన్నా, విత్తనాలు నాటాలన్నా కూడా ఇలానే నాటుకోవాలి. చెప్పాను కదండి, ఇలా నాటుకోవటం వల్ల మొక్కకి చాలా బలము, మొక్కకి ఎక్కువ బలం అందటం వలన మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. ఇప్పుడు వాటర్ ఇద్దామండి బీరపాదుకి. వాటర్ ఇచ్చేసి మనం ఫ్రూట్స్ కోద్దాము. డబ్బా పెడదామండి బీరపాదుకి. ఇంకా మనం ఎప్పుడు అవసరమైతే అప్పుడు కిచెన్ వేస్ట్ పెట్టచ్చు ఈ డబ్బాలో. ఇది చాలా ఇంపార్టెంట్ డబ్బా పెట్టడం, ఎందుకంటే మనం ఇచ్చిన కంపోస్టే సరిపోదండి. మనం వారానికి ఒకసారి కిచెన్ వేస్ట్ పెట్టాలి, అప్పుడే సరిపోతుంది. మరి ఈ కొంచెం టబ్బులో బీరపాదు పెరిగి మనకి పెద్ద సైజులో బీరకాయలు రావాలి అని అంటే ఈ ఎరువు సరిపోదండి. మనం ఇచ్చిన ఎరువు కానీ మట్టి కానీ సరిపోదు. అందుకని మనం అదనంగా బలానికి ఇస్తూ ఉండాలి. వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఈ డబ్బాలో కిచెన్ వేస్ట్ పెట్టాలి. అప్పుడు మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుందండి, ఫాస్ట్గా పెరుగుతుంది మొక్క కూడా. ఇలా పెట్టాలి డబ్బా, ప్రతి దానిలో ఇలా డబ్బా పెట్టాలండి. మనం ప్రతి మొక్కకి అదనంగా కంపోస్ట్ ఇస్తూనే ఉండాలి వారానికి 2 సార్లు. ఇప్పుడు వాటర్ ఇస్తానండి. 2-3 మొగ్గులు ఇవ్వాలి ఫస్ట్ టైం కాబట్టి. మట్టి డౌన్ అయిందనుకోండి మళ్ళీ కొంచెం మట్టి పోసుకోవాలి.
దానిమ్మ చూడండి. ఈ దానిమ్మ అసలు చనిపోతుంది అనుకున్నానండి, చాలా డల్ అయిపోయింది. సగం మొక్క ఎండిపోయిందండి. అలాంటి మొక్కకి వారానికి 2 సార్లు కిచెన్ వేస్ట్ ఇచ్చానండి. చాలా హెల్దీగా పెరుగుతూ వచ్చింది. ఇంకా కిచెన్ వేస్ట్ ఇవ్వగానే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మొక్క నిండా పోతుంది చూడండి. ఫ్లవర్ కూడా చూడండి ఎంత అందంగా ఉందో. మొక్క నిండా పూత వచ్చేసిందండి. పూత కూడా చాలా అందంగా ఉంది, చాలా బాగుందండి. ఈ మొక్కకి ఇంతవరకు కాయలు కాయలేదండి, ఎందుకంటే మొక్క డల్ అయిపోయింది కాబట్టి. ఇప్పుడే మొక్క నిండా పూత వస్తుంది, ఇంకా బిగిన్ అవ్వాలి కాయలు. ఈ మొక్కకి మాత్రం మనం ఒకసారి హార్వెస్ట్ చేసాము, ఇది రెండోసారి అండి. రెండు రెండు వస్తున్నాయండి హార్వెస్ట్కి. బుట్టలో వేద్దాము. ఇక్కడ స్వీట్ లెమన్ ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయో చూడండి. దాదాపు 10 కాయలు ఉన్నాయి. 5 కాయలు ఎల్లోగా ఉన్నాయండి. ఈ 5 కాయలు కోసేద్దాము. 5 కాయలు వచ్చాయండి స్వీట్ లెమన్. ఇంకా 5 కాయలు ఉన్నాయి మొక్కకి. విరజాజులు కోస్తున్నానండి. ఇంక విరజాజులు కూడా కోసుకుని కిందకి వెళ్దాము. చాలా బాగా వస్తున్నాయి విరజాజులు కూడా మనకి. చాలండి, మన వరకు వస్తే చాలు. నాకు వస్తుందండి పూలమాల పెట్టుకోవడానికి. అన్ని కోసా చూపిస్తా. బీరపాదు నాటామండి. గార్డెన్ వేస్ట్ తో, రోహియో ఆకులతో, మట్టితో టబ్బు నింపి బీరపాదు నాటాము. ఇంకా హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతుందండి బీరపాదు. ఇప్పుడు హార్వెస్ట్ చేసుకున్నాం మనము. దానిమ్మకాయలు, స్వీట్ లెమన్, విరజాజులు హార్వెస్ట్ చేసాము. ఇంక ఇవి తీసుకొని కిందకి వెళ్దామండి.